రైతు సోదరులకి నమస్కారం అండి. నా పేరు సురేష్, మాది బుక్కాపురం గ్రామం. Blessing Seeds and Pesticide shop అండి మాది. నాదెండ్ల మండలం, పల్నాడు డిస్టిక్. మేము ఇక్కడ నరసరావుపేట పక్కన రాయపాడు గ్రామం వచ్చాము. ఫామ్టెక్ వారిది సూర్యకిరణ్ అనే విత్తనము చూడటానికి వచ్చాము.
电量 低。
ఇక్కడ ఈ పొలం అయితే చూడటం జరిగింది. ఎక్కడ నల్లి కానీ బొబ్బర కానీ ఎక్కడ ఎలాంటి మరక అనేది లేదండి చేలో. రైతును కూడా మేము కలవటం జరిగింది, మాట్లాడటం జరిగింది. అయితే ఈ పొలానికి 4 కట్టలే పెట్టాడండి ఎకరానికి. ఇప్పుడు 2 ఎకరాలు, ఇది 2 ఎకరాలు వేసాడు, 1 ఎకరన్నర వేరే విత్తనం వేసాడండి. 2 ఎకరాలు సూర్యకిరణ్ వేసాడు. అయితే 2 ఎకరాల మీద 8 కట్టలే పెట్టానన్నాడు.
电量低。
ఇలా ఈ ఎత్తు ఉందంటే మేము ఏ 10 కట్టలు పెట్టాడో అనుకున్నాము. కానీ ఏ రైతు కూడా మాట్లాడుంటే వేసుకోదగ్గ విత్తనం అని ఫుల్ సాటిస్ఫాక్షన్ అయ్యాడు రైతు కూడా. వేసుకోదగ్గ విత్తనమేనండి ఇది. ప్రతి ఒక్క రైతు వేసుకోదగ్గ విత్తనము. డీలర్లు కూడా ఎలాంటి భయాందోళన చెందకుండా మనం విత్తనం వేసుకోవచ్చని రైతుకి చెప్పొచ్చండి. అదేవిధంగా ఈ చుట్టుపక్కల కూడా మేము చూసాము. చుట్టుపక్కల నల్లి బొబ్బర్లు వచ్చి ఈ పక్క చేలు కన్నా బాగా నల్లి వచ్చేసినాయండి.
电量低。
ఇదైతే నెంబర్ 1 క్వాలిటీగా ఉంది. వేసుకోదగ్గ విత్తనమే, రైతుకి నమ్మకంగా చెప్పుకోదగ్గ విత్తనమేనండి ఫామ్టెక్ వారిది సూర్యకిరణ్. ఇలాంటి విత్తనాలు ఇచ్చినందుకు ఫామ్టెక్ కంపెనీ వారికి ధన్యవాదాలండి.